అందరికీ నమస్కారాలండి. మీకు అందరూ తెలుసు, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో పోస్టర్ ఫ్రీ సిటీస్ చేయాలని ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని మున్సిపాలిటీస్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చి ఒక నైంటీ పర్సెంట్ సక్సెస్ అయ్యాం, హండ్రెడ్ పర్సెంట్ కూడా కాదు. అయితే ఈసారి దీని మీద డీటెయిల్గా స్టడీ చేసాం. పోస్టర్ ఫ్రీ చేయాలని యాక్చువల్గా నెల్లూరులో ఫస్ట్ స్టార్ట్ చేసాం. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా ఆ రోజు నెల్లూరులోనే స్టార్ట్ చేసాం. మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు ఆ రోజు యాక్చువల్గా దీని మీద స్పెసిఫిక్గా చెప్పారు. చెప్పిన తర్వాత దీని మీద నెల్లూరులో స్పెషల్ డ్రైవ్ చేసి తొంభై పర్సెంట్ రెక్టిఫై చేసాం. అయితే ఈసారి అటు కమిషనర్ గారితోనూ మిగతా అధికారులతోనూ, తర్వాత ఫైర్ ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు, మొన్న బుడమేరు తుఫాను వస్తే బాగా సేవ చేసిన వాళ్ళలో ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒకరు. వాళ్ళ ఫైర్ డిపార్ట్మెంట్ డీజీ గారు కంప్లీట్గా కలెక్టరేట్ అనే ఉండి అసలు ఇళ్లలో బురద వస్తే అన్ని క్లీన్ చేయించారు, రోడ్లు క్లీన్ చేయించారు. బురద క్లీన్ చేయించి రోడ్లు క్లీన్ చేయించి చేయబట్టే ఎటువంటి అంటు రోగాలు రాలా, ఇలాంటి అనేక వ్యాధులు వచ్చినాయి. ఈరోజు ఫైర్ డిపార్ట్మెంట్ డీజీ గారితో మాట్లాడాను, లోకల్ ఆఫీస్తో మాట్లాడాను. ఇవి క్లీన్ చేయాలంటే ఒక వారం నుంచి మున్సిపల్ డిపార్ట్మెంట్ ట్రై చేస్తున్నారు.
కానీ అవి కొద్దిగా అతుక్కొని పోవటం, తీయటం ఇస్తూ ఉంటే ఇవాళ ఫైర్ వాళ్ళతో మాట్లాడాను. వాళ్ళు మేము సపోర్ట్ చేస్తాం, ఫైర్ ఇంజిన్ పంపిస్తాం, క్లీన్ చేసుకోమన్నారు. అదే వన్ వీక్లో ఒక్క పోస్టర్ కూడా ఉండకూడదు.
శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానము, దర్గామిట్ట, nellore. యాభైవ శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవ ఆహ్వానము అక్టోబర్ మూడవ తేదీ నుండి పన్నెండవ తేదీ వరకు. అక్టోబర్ మూడవ తేదీ శ్రీ చండీ అలంకారము. సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు శ్రీ అమ్మవారికి nellore రూరల్ ఎమ్మెల్యే శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, శ్రీమతి సుజిత గార్లచే పట్టు వస్త్రములు సమర్పణ. నాలుగవ తేదీ శ్రీ భవానీ అలంకారం, ఐదవ తేదీ శ్రీ గాయత్రి అలంకారం, ఆరవ తేదీ శ్రీ అన్నపూర్ణ అలంకారం, ఏడవ తేదీ శ్రీ గజలక్ష్మి అలంకారం, ఎనిమిదవ తేదీ శ్రీ కాళికా అలంకారం, తొమ్మిదవ తేదీ శ్రీ సరస్వతి అలంకారం, పదవ తేదీ శ్రీ దుర్గా అలంకారం, పదకొండవ తేదీ శ్రీ మహిషాసుర మర్దిని అలంకారం. సాయంత్రం ఏడు గంటలకు రావణవధ కార్యక్రమం. అక్టోబర్ పన్నెండవ తేదీ విజయదశమి శ్రీ రాజరాజేశ్వరి దేవి అలంకారము. రాత్రి ఎనిమిది గంటలకు అమ్మవారి నగరోత్సవం జరుగును. పై కార్యక్రమాలు రూరల్ ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగును. రత్నం జయరాం వ్యవస్థాపక ధర్మకర్త, ఉత్సవ కమిటీ సభ్యులు. ఇట్లు కోవూరు జనార్దన్ రెడ్డి, సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి.